ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఒప్పించాము ఒకటయ్యాము. అంతకన్నా ముందు మీకు గనక మా వీడియోలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? కొత్త వాళ్ళైనా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అన్నయ్య, మా ఇంట్లో ఫంక్షన్, తప్పకుండా రావాలి. చెల్లి పిలుపుతో ఇండియాలో వాలిపోయా. 2007 ఆగస్టు 5న అదిగో అక్కడ కనిపించింది నా కలల రాణి. గలగలా మాటలు, కల్మషం లేని చిరునవ్వుతో తనెక్కడుంటే నా అడుగులు అటువైపే. మీ చెల్లికి ఆడపడుచు, నీకు మరదలి వరుస, నా ఆసక్తికి ఆశ జోడించే బంధువు. ఊహల్లో తేలిపోతున్న నన్ను రాణికి నిశ్చితార్థం జరిగిందన్నయ్యా అన్న చెల్లి మాటలు నేలపై పడేశాయి. అయినా ధైర్యం చేస్తే జరగబోయే పరిణామాలు ఊహిస్తూ గతంలోకి జారుకున్నాను. చిత్తూరు జిల్లాలోని ఓ పల్లెమాది. పెద్ద కుటుంబం. పూట గడవటానికి అన్నయ్య చదువు ఆపేసి రాత్రిళ్ళు కష్టపడేవాడు. ఫలితంగా ఆరోగ్యం పాడైంది. దానితో ఆ భారం నేను మోయక తప్పని పరిస్థితి. ఐటీఐటీలో సిటీ చేరుకున్నాను. పిన్నింట్లో ఉంటూ చిన్న ఉద్యోగం చూసుకున్నాను. అప్పుడే నీకు నా కూతురికి పెళ్ళి అన్నాడు మావయ్య. ఎదిగిన ఇద్దరు చెల్లెళ్ళు ఉండగా నేనెలా ఒప్పుకుంటా, కుదరదన్నాను. నొచ్చుకున్నాడు. అదే కోపంతో వెనక ముందు ఆలోచించకుండా ఓ స్కూల్ టీచర్కిచ్చి పెళ్లి చేసేశాడు. వాడో అనుమాన పిశాచి, రోజూ హింసించేవాడు. అదే కారణంతో ఓ రోజు మరదల్ని పాడెక్కించాడు. అప్పటినుంచి నేనంటే అత్తయ్య మావయ్యలకు కంటగింపు. మా కూతురు చావుకు నువ్వే కారణం అనేవాళ్ళు. ఆ సంఘటన నన్ను తీవ్ర క్షోభకు గురిచేసింది. నిద్ర పట్టేది కాదు. నిద్రమాత్రలకు అలవాటు పడ్డాను. పిన్ని కూతురు ఇదంతా గమనించేది. నీ పరిస్థితి ఏం బాగోలేదు, మారాలంటే కొన్నాళ్ళు మీ ఇంటికెళ్ళిపో అన్నయ్య అంది. ఉద్యోగం వదిలేసి ఊరొచ్చా. కానీ ఇంటికెళ్ళాకే తెలిసొచ్చాయి అసలు తిప్పలు. డబ్బుల్లేక పస్తులుండాల్సిన పరిస్థితి అప్పుడు అర్థమైంది. బాధపడుతూ కూర్చుంటే సమస్యలు తీరవని మళ్ళీ సిటీకి తిరిగొచ్చా. ఉద్యోగం చేస్తూనే కష్టపడి ఇంజనీరింగ్ చదివాను. నా ఆశలు ఫలించి సింగపూర్లో మంచి ఉద్యోగం దొరికింది. పెద్ద జీతం, అంతకు మించి సమాజంలో గౌరవం. చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసేశా. అప్పుడు నేను తలుచుకుంటే కోరిన సంబంధం దొరుకుతుంది. అయినా నా మది తలుపుల్లో నిండిన రాణికే నా మనసు ఓటేసింది. తను ఊరెళ్ళటానికి బస్సు ఎక్కబోతుంటే చెప్పాను నా మనసులో మాటని. నా నిజాయితీ నచ్చిందేమో, మా పెద్దల్ని ఒప్పించు, నిన్ను చేసుకోవటానికి నాకే అభ్యంతరం లేదు అంటూ తీపి కబురు చెప్పింది. కానీ ఇప్పుడే మొదలయ్యాయి అసలు కష్టాలు. హడావిడిలో రాణికి నా సింగపూర్ నెంబర్ ఇచ్చా. తన నెంబర్ తీసుకోవటం మర్చిపోయా. సహజంగానే మాట్లాడటం కుదరలేదు.
ఇంటికెళ్తే బాగోదని తను చదివే కాలేజీకి వెళ్తే మానేసింది అన్నారు. రాణిని మళ్ళీ కలుస్తానా లేదా అనే టెన్షన్ మొదలైంది. ఇంతలో బాస్ పిలుపు. అయితే అప్పటికే తను నా కోసం చాలాసార్లు సింగపూర్ ఫోన్ చేసి విసిగిపోయిందంట. ఇదే ఆఖరు అనుకుంటుండగా లిఫ్ట్ చేశాను. మాటలు ఊపందుకున్నాయి. ఆపై అక్కడి నుంచే ఏడాది కష్టపడి వాళ్ళ వాళ్ళని ఒప్పించాను. ఆల్ హ్యాపీస్ అనుకుంటుండగా పాత గొడవలు ఉన్నాయంటూ అమ్మ పిన్నిలు అడ్డుపడ్డారు. వాళ్ళను ఒప్పించడానికి 2 నెలలు సెలవు పెట్టి వచ్చేశాను. చాలా ట్రయల్స్ వేశాకే ఐసయ్యారు. అలా నా ప్రయత్నం మా ప్రేమ ఫలించి అందరి ఆశీర్వాదంతో ఒకటయ్యాము. పెళ్ళై ఏడాది. ఇప్పటికీ మా మధ్య ప్రేమ ఇసువంతైనా తగ్గలేదు. మా ఆవిడ మొహంలో అదే చిరునవ్వు, కలుపుగోలుతనం. తనకు నేను ప్రపోజ్ చేసేటప్పుడు ఓ మాట చెప్పా, నీ హృదయంలో నాకు కొంచెం చోటివ్వు, నా జీవితాంతం నీ కళ్ళల్లో ఒదిగి ఉంటా అని. దాన్ని లైఫ్ లాంగ్ పాటిస్తా.